హాయ్ అండి, welcome back to my channel. రెగ్యులర్గా వాడే సిల్వర్ ఐటమ్స్ కానీ ఎక్కువ రోజులు బీరువాలో పెట్టేస్తే అవి నల్లగా అవుతుంటాయి కదా. పండగలప్పుడు కానీ functions appudu కానీ వాటిని బీరువాలో ఉంచి క్లీన్ చేయడానికి చాలా టైం తీసుకుంటుంది. సో చాలా చాలా ఈజీ ప్రాసెస్లో సింపుల్ వేలో మెరుగు పెట్టించే పని లేకుండా అదే మెరుగు వచ్చేటట్లుగా మనం ఇంట్లో ఎలా క్లీన్ చేయాలో చూద్దాం. ఇప్పుడు బాగా నల్లగా అయిన వెండి వస్తువులను తీసుకొని ఎలా క్లీన్ చేయాలో చూద్దాం. ముందుగా ఒక పెద్ద గిన్నె తీసుకొని ఈ వెండి వస్తువులు మునిగేంత వాటర్ తీసుకోవాలి. ఈ నల్లగా ఉన్న వెండి వస్తువులన్నీ వీటిలో వేసేసేయాలి. చూసారా వెండి వస్తువులు ఎంత నల్లగా అయిపోయాయో. ఇప్పుడు ఒక నిమ్మకాయ చెక్క తీసుకొని పిండుకోవాలి. నిమ్మకాయ అవైలబుల్లో లేకపోతే చింతపండు అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు ఒక ఒక స్పూను వంట సోడాను కూడా వేసుకోవాలి. ఇలా మనం ఇరవై నిమిషాలు ఈ వాటర్ని మరగనివ్వాలి. ఇరవై నిమిషాల తర్వాత వన్ అవర్ మూత పెట్టి మనం వదిలేయాలి. వదిలేసిన తర్వాత అవి మొత్తం క్లీన్గా కడిగేసి తుడుచుకోవాలి. చూసారా, నల్ల రంగంతా పోయి తెల్లగా మారుతుంది. ఇలా మనం ట్వంటీ మినిట్స్ మరిగించుకోవాలి. ట్వంటీ మినిట్స్ మరిగాక స్టవ్ని కట్టేసుకోవాలి. ఇంట్లోనే మనం ఈజీగా ఇలా వాటర్ తీసుకొని అందులో వెండి వస్తువులు వేసి నిమ్మకాయ కొంచెం వంట సోడా వేసి మరిగిని మరగనిస్తే చాలండి. ఎంతో ఈజీగా మనం ఇంట్లోనే క్లీన్ చేసుకోవచ్చు. ఇంతకుముందు ఈ ప్రసాదం బౌలు చాలా నల్లగా ఉంది, ఇప్పుడు చాలా తెల్లగా అయిపోయింది. వెండి వస్తువుల్ని చూసారా, నీట్గా క్లీన్గా వైట్గా అయిపోయాయి. బట్ వెండి వస్తువుల్లో డిజైన్ ఉండడం వల్ల ఆ కార్నర్లో కొంచెం బ్లాకిష్గా ఉండిపోయింది కదా, దాన్ని మనం కొంచెం బ్రష్ చేసుకోవాలండి, లేదంటే అది పోదనమాట. సో మనం ఇప్పుడు ఏం చేద్దామంటే ఇది క్లీన్ చేయడం కోసం కొంచెం టూత్ పేస్ట్ని తీసుకోవాలి. మనకి కాల్గేట్ అయితేనే మనకి నీట్గా పోతుంది. టూత్ బ్రష్కి ఈ పేస్ట్ని పెట్టేసి కార్నర్స్లో మనం ఈజీగా బ్రష్ చేసుకోవచ్చు. చూసారా, కార్నర్స్ ఎడ్జెస్లో మొత్తం ఆ పేస్ట్ని అప్లై చేసి రుద్ది ఒక టూ మినిట్స్ తర్వాత అవన్నీ క్లీన్ చేసుకోవాలి. కొత్త టూత్ బ్రష్ని మాత్రమే తీసుకోవాలి. చూసారా, వాష్ చేశాక వెండి వస్తువులు ఎంత తెల్లగా మారిపోయాయో. వాష్ చేయకముందు ఎలా ఉన్నాయో క్లిప్పింగ్లో డిఫరెన్స్ చూడండి. మీరు ఏదో మ్యాజిక్ జరిగినట్టుగా ఇంత తెల్లగా అయిపోయినాయి. ఇంట్లోనే మనం ఈజీగా ఇలా చేసుకోవచ్చు. ఈ విధంగా ఇంట్లో ట్రై చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ట్రై చేశాక ఎలా వచ్చాయో నాకు కింద కామెంట్ బాక్స్లో తెలియచేయండి. Please subscribe my channel. Thank you.